మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు నీ పవిత్రమైన పాదములు కొందన చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములో మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ప్రతిదినము లైవ్లోకి వస్తూ వింటున్న మీ అందరికీ, తర్వాత కూడా లైవ్లోకి అవకాశం లేక తర్వాత వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నా. ఈ దినము ఆదివార దినం. యేసుక్రీస్తు ప్రభు మరణమును జయించి తిరిగి లేచిన దినం. ఆయన మాట్లాడే దేవుడు, ఆయన జీవము గల దేవుడు, మాట్లాడే దేవుడు. అందుకే ఆయన మాటలు వింటందుకు పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 78వ అధ్యాయము మొదటి వచనం, ఆసాపు కీర్తన, దైవ ధ్యానం ఇది. నా జనులారా నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి. ఇక్కడ దేవుడు చెబుతున్నటువంటి మాట, నా బోధకు నా జనులారా అంటే మనము ఆయన జనులమైనప్పుడు ఆయన బోధను వినాలి. మనం ఆయన జనులమైనప్పుడు ఆయన మాట, నోటి మాటలు వినాలి. ఆయనను దేవుడిగా అంగీకరించని వారు, యెహోవా రక్షకుడని అంగీకరించని వారు, నమ్మని వారు ఆయన మాట వినరు. కానీ ఎవరైతే దేవుని బిడ్డలుగా ఎంచబడతా ఉన్నారో ఆనాడు ఆ ప్రజలతో చెప్పిన మాట ఈనాడు యేసుక్రీస్తు ప్రభు మనతో చెప్తున్న మాట ఏంటంటే, నా జనులారా నా బోధకు చెవియొగ్గండి. నేను ఏదైతే బోధిస్తున్నా మీరు నన్ను అంగీకరించారు కనుక, నా యొక్క నేను చిందించిన రక్తంలో మీరు శుద్ధి చేయబడరు కనుక, మరి నేను చెప్పే బోధను మీరు వినాలి. వినాలంటే ఏం చేయాలి? ప్రతి ఆదివారము దేవుని మందిరంలో ప్రవేశించాలి.
కుటుంబ ప్రార్థనలో పాలు పొందాలి. ఏ సహవాసంలో అయితే మనం ఉన్నామో, ఏ సంఘంలో అయితే ఉన్నామో, ఆ సంఘంలో జరుగుతున్న ప్రార్థనలకు వెళ్తూ ఆయన యొక్క బోధన మనం వినాలి, ఆయన మాటలు వినాలి. దేవుని సేవకుల ద్వారా దేవుని ఆత్మ మాట్లాడుతూ ఉంటాడు. దేవుని సేవకుల ద్వారా దేవుడు బోధిస్తూ ఉంటాడు. మనము ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా ప్రవర్తించాలో, ఏ విధంగా ఆలోచించాలో, ఏ విధంగా ప్రవర్తన కలిగి ఉండాలో, మనం ఏ విధంగా ఆయన మాట విని ఆయన మాట ప్రకారంగా జీవించాలో ఆయన మనకు బోధిస్తూ ఉంటాడు. ఆయన నోటి మాటలు మనకు చెప్తూ ఉంటాడు. వాటికి మనం చెవి ఒగ్గాలి. చాలామంది దేవుని బిడ్డలు దేవుని వాక్యం చదువుతారు, దేవుని వాక్యం వింటారు. మరి బయటికి వచ్చిన తర్వాత, దేవుని మందిరం నుంచి బయటికి వచ్చిన తర్వాత వారు తిరిగి మరలా లోక సంబంధమైన ఆచారాలకు లోబడతా ఉంటారు, లోక సంబంధమైన పద్ధతులను అనుసరిస్తూ ఉంటారు, లోక సంబంధమైనటువంటి విధానాలు కలిగి ఉంటారు. ఆనాడు ఐగుప్తుల నుంచి తీసుకొచ్చిన ప్రజలు ఐగుప్తులో ఉన్నంత కాలము ఐగుప్తుల యొక్క ఆచారాలకు బానిసలై వారు దేవుని ప్రజలైనప్పటికీ వారు దేవుని యొక్క బోధను వారు అంగీకరించలేదు, వినలేదు, ఆయన నోటి మాటలు వినలేదు, అన్యజనుల యొక్క ఆచారాలు ఆచరించారు. ఈనాడు కూడా చాలామంది దేవుని బిడ్డలై ఉండి కూడా, క్రీస్తును నమ్ముకొని కూడా చాలామంది కూడా అన్యజనుల యొక్క ఆచారాలకు బానిసలైపోయి జీవిస్తూ ఉన్నారు. దేవుని యొక్క బోధను వారు అంగీకరించట్లేదు, వినట్లేదు, చెవి ఒగ్గట్లేదు. దేవుని యొక్క నోటి మాటలకు చెవి ఒగ్గట్లేదు. వారి యొక్క చెవులు మందమైపోయినాయి. ఆ యొక్క వినపడకుండా, దేవుని మాటలు వినకుండా వారి చెవుల్ని మూసుకుంటా ఉన్నారు. వారు దేవుని మందిరంలో ప్రవేశించాలన్నా వాళ్ళకు ఎలర్జీ, ఓ ప్రార్థన కూడికకి వెళ్ళాలన్నా ఎలర్జీ. అంతా అయిపోయిన తర్వాత చివరిలోకి వస్తారు, ఆ కార్యక్రమంలో పాల్గొని వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వారు ఆయన బోధ వింటందుకు, ఆయన మాటలు వింటందుకు ఇష్టపడలేరు. అందుకే ఇక్కడ దేవుడు అంటా ఉన్నాడు, నా జనులారా, నీవు ఆయన జనులైతే, క్రైస్తవులము అని చెప్పుకుంటున్న మనము ఆయన జనులమైతే, ఆయన బిడ్డలమైతే, ఆయన రక్తంలో కడగబడితే, ఆయన మార్గంలో నడుస్తున్నట్లయితే, ఆయన మాట ప్రకారం జీవిస్తున్నట్లయితే ఆయన బోధన వినాలి, ఆయన నోటి మాటలు తప్పకుండా చెవియొగ్గాలి. ఆయన ఏది చేయమంటాడో అది చేయాలి, ఏది చేయొద్దంటాడో చేయకుండా ఉండాలి.
ఆయన మనకు బోధించే బోధను మనం తప్పకుండా అంగీకరించి దాని ప్రకారంగా జీవించాలి. మరి మనం ఏం చేస్తా ఉన్నాం? దేవునికి విరోధంగా లోక సంబంధమైన పాపముతో, శాపముతో, ఆచారాలతో, పద్ధతులతో మనం బ్రతుకుతున్నామా? లేకపోతే క్రీస్తును వెంబడిస్తూ క్రీస్తు యొక్క బోధ వింటూ క్రీస్తు మాటలు విని ఆయన అనుసరిస్తున్నామా? ఈరోజు నీ జీవితాన్ని పరీక్షించుకోవాలి. అందుకే ఇక్కడ అంటాడు, 50 అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము 50 అధ్యాయంలో 7వ వచనం, 50 అధ్యాయము 7వ వచనం, నా జనులారా నేను మాట్లాడబోచున్నాను ఆలకించండి, ఇశ్రాయేలు ఆలకింపము, నేను దేవుడను, నీ దేవుడను, నేను నీ మీద సాక్ష్యం పలికేదను. ఒకరోజు దేవుడు తప్పకుండా సాక్ష్యం పలుకుతాడు. నువ్వేం చేయాలా? నా జనులారా నేను మాట్లాడబోతున్నాను ఆలకించండి, చెవి ఒగ్గాలి. ఆయన ఏం మాట్లాడుతాడో, తన యొక్క సేవకుల ద్వారా ఏం బోధిస్తాడో. ఆనాడు ఇశ్రాయేళ్లకు మోషే ద్వారా దేవుడు మాట్లాడిండు. మోషేకు దేవుడు ఏదైతే సెలవిచ్చిండో ఆ మాటను తీసుకొచ్చి మరి ప్రజలకు చెప్పేవాడు ఇశ్రాయేళ్లకు. అప్పుడు ఇశ్రాయేల్ ఆ మాట ప్రకారంగా జీవిస్తుండేవారు. కొంతమంది తిరుగుబాటు చేసేవాళ్ళు, కొంతమంది దూషించేవాళ్ళు, కొంతమంది అవమానపరిచేవాళ్ళు. సరే, ఏదేమైనప్పటికీ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకంటాడు, నా జనులారా నేను మాట్లాడబోతున్నా. మోషే వారికి బోధించవచ్చు, చెప్పొచ్చు, కానీ అది దేవుని మాటగా మోషేపై చెప్తా ఉన్నాడు ఇజ్రాయేల్కి. ఒక సేవకుడు బోధిస్తాడు అంటే దేవుని వాక్యమును బోధిస్తా ఉన్నాడు, దేవుని మాటలను బోధిస్తా ఉన్నాడు. ఆయన నోటి మాటలు మనకి ఈ గ్రంథంలో వ్రాయబడినవి, అవి మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. తప్పకుండా మనము ఆ యొక్క ఆయన మాటలు మనం ఆలకించాలి. ఆయన ఏం చెప్తాడో ఆలకించాలి. చాలామంది వస్తారు, కూర్చుంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. పిల్లలతో ఆడేవాళ్ళు పిల్లలతో ఆడుతూ ఉంటారు, పెద్దోళ్ళతో మాట్లాడే వాళ్ళు పెద్దోళ్ళతో మాట్లాడుతూ ఉంటారు, ముసలోళ్ళు ముసలోళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడ వాక్యం చెప్తూనే ఉంటారు. దేవుని వాక్యమును దేవుని సేవకుడు బోధిస్తూ ఉంటాడు. వారు వినరు, వారి పనులు వారు సర్దుకుంటూ ఉంటారు, ఇంకేదో చదువుతూ ఉంటారు, ఇంకేదో చేస్తూ ఉంటారు. పండుకునే వాళ్ళు పండుకుంటారు. దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన కూడికలకు వచ్చి మరి కంఠార నిద్రపోతూ ఉంటే, దేవుని మాటలు వినకపోతే, దేవుడు బోధించేది వినకపోతే మరి దేవుని ఆశీర్వాదం ఎట్లా వస్తుంది?
ఎన్ని మార్లు చెప్పినా వారు అంగీకరించరు, దాన్ని వినరు. మరి ఇంత దూరం ఎందుకు వస్తారు? ఆ నిద్రపోయేది ఏంటో ఇంటి దగ్గర నిద్రపోండి, రాకుండా మానేయండి. శాపమన్నా తొలగిపోద్ది, శాపమన్నా ఉండదు. దేవుని సన్నిధికి వచ్చి మీటింగ్లకు వచ్చి మరి పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు యవనస్తులు కూడా నిద్రపోకుండా దేవుని మాటలు వినకుండా వారు కాలం గడుపుతూ ఉంటే ప్రయోజనం ఏంటి? దానివల్ల శాపమే, ఆశీర్వాదం కాదు వచ్చేది, దీవెన కాదు వచ్చేది. అది నువ్వు గ్రహించాలి, ఆలకించాలి. ఎందుకు ఈ స్థలానికి వచ్చినా, ఈ యొక్క మరి ప్రార్థన కూడికల్లో ఎందుకు నేను పాలు పొందుతా ఉన్నా, దేవుడు ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఏమి చెయ్యమంటాడు, దేవుడు నన్ను బ్రతికించాడు కదా, బాగు చేసాడు కదా, ఈరోజు ఆరోగ్యవంతుడు ఉంచాడు కదా, నన్ను ఆశీర్వదించకుండా వర్ధిల్ల చేసాడు కదా, మరి నేను ఏ విధంగా జీవిస్తానా? ఆయన బోధన వింటానా? ఆయన బోధను, ఆయన నోటి మాటలు వింటానా? దాన్ని అనుసరించి జీవిస్తానా అని ఆలోచించండి, ఆలకించాలి. ఆయనే బోధించేది. ఆయన బోధన ఆలకించకపోతే మనకొచ్చే శాపము అది తొలగిపోదు. కనుక నువ్వు దేవుని మందిరానికి వచ్చి ఆలకించాలి, కానీ ఆలకించకుండా నిద్రపోతే ప్రయోజనం ఏంటి? అందుకే ఇక్కడ అంటాడు, నా జనులారా నేను మాట్లాడబోతున్న ఆలకించుడి. ఇశ్రాయేలు అంటే దేవుని యొక్క ప్రజలు వీరు, ఆయన జనులు వీళ్ళు ఇజ్రాయేలీలు. ఆలకింపుము, నేను దేవుడను, నీ దేవుడను. నేను దేవుణ్ణి, అందరికీ దేవుణ్ణే. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి దేవుణ్ణే, ఈ సృష్టికి దేవుణ్ణే, ఈ సమస్త విధానములకు దేవుణ్ణే, ఈ సమస్తం కలగజేసిన దేవుడను నేను దేవుడను. అంతేకాదు, ఆయనను అంగీకరించి ఆయన మార్గం నడుస్తున్న వారికి ఆయన అంటాడు, నీ దేవుడను, నేను దేవుడను, నేను మనుషులందరికీ దేవుణ్ణి, భూమి అంతటికి దేవుణ్ణి, ఈ ప్రపంచంలో అంతటికి దేవుణ్ణి. అయితే నీవు నా యందు విశ్వాసం ఉంచిన కనుక ప్రత్యేకంగా నీ దేవుణ్ణి, అందుకే నువ్వు నా మాట ఆలకించాలి. అందుకే అంటాడు, ఇశ్రాయేలు ఆలకింపుము, నేను నీ దేవుడను, నేను దేవుడను, నీ దేవుడను, నేను నీ మీద సాక్ష్యం పలుకుతా. ఒక దినం వస్తుంది, ఆయన సాక్ష్యం పలుకుతాడు. ఎప్పుడు? చివరిలో నువ్వు తీర్పులో నిలబడ్డప్పుడు, ఇదిగో నా మాటలు నా బోధనను వినలేదు, విన్నవు కానీ అనుసరించలేదు, నా నోటి మాటలు విన్నవు అనుసరించలేదు, ఆలకించలేదు, నీ ఇష్టానుసారంగా బ్రతికినావు, నీ ఇష్టానుసారంగా జీవించినావు, నీ ఇష్టాన్ని నెరవేర్చుకున్నావు, నీ ఉద్దేశాన్ని నెరవేర్చుకున్నావు, నా సన్నిధికి వస్తున్నావు, కానీ నా మాటలను ఆలకించట్లేదు. నేను నీ దేవుడను, ప్రజలందరికీ దేవుణ్ణే, కానీ నువ్వు నా యందు విశ్వాసించు, నేను నీ దేవుణ్ణి, నువ్వు ఆలకించాలి. నువ్వు నా యొక్క కుమారుడవు, నువ్వు నా కుమార్తెవు, నా మాటలు నువ్వు ఆలకించాలి. ఎందుకు ఆలకించట్లేదు?
ఈరోజు ఒకవేళ ఆలకించలేని స్థితిలో నీ బ్రతుకుంటే, నీ జీవితం ఉంటే, నీ ప్రవర్తన ఉంటే ఈరోజు మార్చుకో. ప్రభు నిన్ను బ్రతిమలాడుతూ ఉన్నాడు. ఒకరోజు వస్తుంది, ఆ రోజు నువ్వు ఏడ్చినా కన్నీళ్ళు పెట్టుకున్నా దేవుని రాజ్యంలో ప్రవేశించలేవు. నువ్వు ఈ లోకాన్ని, ఆత్మ నిన్ను విడిచిపోయిన తర్వాత నువ్వు ఏడ్చి ప్రలాపించినా, ఆత్మ ప్రలాపించినా ప్రయోజనం లేదు. ఈ లోకంలో ఆత్మ నీ నుంచి వెళ్ళిపోకముందే నీ దేహమును క్రీస్తు రక్తంలో కడుక్కొని పరిశుద్ధుడిగా జీవించు. ఆయన మాట ఆలకించి ఆయన ఆజ్ఞల ప్రకారంగా జీవించు. అప్పుడు దేవుని యొక్క రాజ్యంలో నువ్వు ప్రవేశిస్తావు. చూడండి, యెషయా గ్రంథంలో 51వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. యెషయా గ్రంథము 51వ అధ్యాయము 4వ వచనం. నా ప్రజలారా, ఇక్కడ తన ప్రజల గురించి ఆయన చెప్తా ఉన్నాడు. నా ప్రజలారా, నా మాట ఆలకించండి, నా జనులారా, నాకు చెవియొగ్గి వినుడి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును, జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును. నేను ఏర్పరచున్న నీతి సమీపంగా ఉన్నది, నేను కలగజేయ రక్షణ బయలుదేరుచున్నది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే ఆలకించండి. నా ప్రజలారా, నా జనులారా, నా మాట ఆలకించండి, నాకు చెవి యొగ్గండి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును. ఇది మనుషులు చెప్పేది కాదు. మోషే చెప్పలేదు ఆ ప్రజలకి. దేవుడు బోధిస్తే, దేవుని సేవకుడైన ప్రవక్త అయిన మోషేకి చెప్తే మోషే ప్రజలకు వచ్చి చెప్పాడు, నేను బోధిస్తున్నా, నేను మాట్లాడుతున్నా, నేను సెలవిస్తున్నా. అందుకే ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును, జనులకు వెలుగు కలుగునట్టుగా నా విధిని నియమింతును. జనులకు వెలుగు కలగాలని అంటే మీరు చీకట్లో ఉన్నారు, పాపం అనే చీకట్లో ఉన్నారు, పాపం అనే అపవిత్రత కార్యాల్లో ఉన్నారు, పాపం అనే అంధకారంలో ఉన్నారు. దేవుడు ఎవరో గుర్తించలేకుండా, దేవుడు ఎవరో తెలుసుకోలేకుండా, దేవుడు నిజమైన దేవుడు ఎవరో, సృష్టికర్త ఎవరో గుర్తించలేకుండా మీరు గుడ్డివారిగా బ్రతుకుతూ ఉన్నారు. ఉపదేశం నా యొద్ద నుంచి బయలుదేరినప్పుడు నువ్వు దాన్ని తప్పకుండా వినాలి, ఆలకించాలి. అందుకే ఒక నిబంధనను ఆయన నిర్ణయిస్తాడు. ఉపదేశం నా యొద్ద నుండి బయలుదేరును, జనులకు వెలుగు కలుగున నా విధిని నియమింతును. వెలుగు కలుగునట్లుగా అంటే మనం చీకట్లో నుండి యేసుక్రీస్తు యొక్క వెలుగులోనికి రావాలి, యేసు ప్రభు యొక్క మార్గంలోనికి రావాలి, యేసు ప్రభు యొక్క సత్యంలోనికి రావాలి.
చీకటి నుంచి బయటికి రావాలి. పాపం అనే చీకటి నుంచి మనం బయటకు వచ్చేసి మరి వెలుగైన క్రీస్తు యొద్దకు వచ్చి క్రీస్తు మాటను విని, క్రీస్తు బోధన విని దాని ప్రకారంగా నడుచుకోవాలి. ఆనాడు ఆ ప్రజలకు యెహోవా సెలవిచ్చిండు. ఆ యెహోవాయే యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన మనకు బోధించిండు. ఆయన నోటి మాటలు మనకు తెలియపరిచిండు. దాన్ని మనం ఆలకిస్తున్నామా? దాన్ని అనుసరిస్తున్నామా? ఆయన నియమించినటువంటి ఈ యొక్క వాక్కు నిబంధనను మనం గైకొంటున్నామా? తిరస్కారం చేస్తున్నామా? తిరుగుబాటు చేస్తున్నామా? దేవుని బిడ్డలు మనం చెప్పుకుంటూ అసహ్యమైన కార్యములు జరిగిస్తూ, మోసకరమైన కార్యములు జరిగిస్తూ, అబద్ధములతో అన్యాయములతో బ్రతుకుతూ ఎందుకు ఇంకెంతకాలం నీ బ్రతుకును ఆ విధంగా కొనసాగించుకుంటావు? ఈరోజు మార్చుకో. యేసయ్య నిన్ను బ్రతిమలాడుతా ఉన్నాడు. నీ ఆత్మను తీసుకున్న తర్వాత ఇక ప్రయోజనం లేదు. నీ ఆత్మ నరకానికి వెళ్ళిపోతే ఆయన సన్నిధిలో కన్నీళ్లతో బ్రతిమలాడుకయ్యా, ఇంతకాలం నీకు తిరుగుబాటు చేసి జీవించిన నీ బిడ్డలమే, నీ పేరు పెట్టుకున్న వారమే, కానీ మా బ్రతుకులో మార్పు లేదయ్యా, కరుణించమని యేసయ్యను అడుక్కో. దేవుడు తప్పకుండా ఆయన తన కార్యమును జరిగిస్తాడు. అందుకే చూడండి, జెకర్యా గ్రంథంలో కూడా చూస్తే ఒక మాట ఉంటుంది. జెకర్యా గ్రంథము 2వ అధ్యాయంలో 13వ వచనం చూడండి. యెషయా గ్రంథంలో ఇంకొక మాట ఉన్నది, చదువుకుందాం. యెషయా గ్రంథంలో 51వ అధ్యాయంలో 7వ వచనంలో కూడా ఒక మాట ఉంటుంది. నీతిని అనుసరించు వారులారా నా మాట వినుడి, నా బోధను హృదయమందుంచుకున్న జనులారా ఆలకించుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారు దూషణ మాటలు దిగులు పడకుడి. కనుక ఎవరైతే నీతిని అనుసరించే వారు ఉంటారు, అంటే ఆయన జనుల్లో కొంతమంది నీతిని అనుసరించే వారు ఉండరు. నీతిగా జీవించడం వాళ్ళకి అసహ్యం, నీతిగా బ్రతకడం వాళ్ళకి అసహ్యం, పవిత్రంగా బ్రతకడం వాళ్ళకి అసహ్యం. వారి లోకంలో చెడు కార్యములు జరిగించడానికి వారు ఇష్టపడుతూ ఉంటారు, అలాంటి ఆలోచన కలిగి ఉంటారు. అయితే ఇక్కడ ఏమంటారంటే, నీతిని అనుసరించు వారులారా నా మాట వినండి, నా బోధను హృదయమందుంచుకున్న వారులారా నా జనులారా ఆలకించండి. ఎందుకు? నిజంగా నీతిని అనుసరించేవారు, ఆయన బోధను హృదయంలో ఉంచుకొని ఆ బోధ ప్రకారంగా జీవించేవారు వారికి ఏం కలుగుతాయట? మనుషులు పెట్టిన నిందకు భయపడకండి. ఎవరైనా మిమ్మల్ని నింద పెడితే, నీ మీద నిందలు పెడితే, వారి దూషణ మాటలు దిగులు పడకండి. ఒకవేళ మిమ్మల్ని నిందించి, మీ మీద చెడ్డ మాటలు పలికి, అనవసరమైన మాటలు చెప్పి మిమ్మల్ని బాధ పెడితే, మీ హృదయాన్ని వేదన పరిస్తే మీరు మరి భయపడకండి. వారి దూషణ మాటలు, వారు దూషించే దూషణలు మనం దూషిస్తున్నప్పుడు ఆ యొక్క దూషణ మాటలకు మీరు దిగులు పడకండి, దిగులు పడద్దు. దేవుడే దానికి పరిష్కారం చేస్తాడని, దేవుడు చూస్తాడని, ఈ విషయంలో దేవుడే కలగజేసుకుంటాడు, మనకొద్దు అని ఎవరైతే ఆ విధంగా భయపడకుండా దిగులు పడకుండా ఉంటారో వారు నీతిని అనుసరించేవాళ్ళు. నీతిని అనుసరించేవాళ్ళు, యథార్థత అనుసరించేవాళ్ళు, దేవుని చిత్త ప్రకారం జీవించేవారు. వారికి నిందలు, అవమానాలు, ఇబ్బందులు, ఇరుకులు అన్నీ వస్తాయి. దిగులు పడకండి. దూషణలు దిగులు పడకండి. మీరు నా తట్టు చూసి మీ విశ్వాసాన్ని కొనసాగించుకోండి. ఎల్లప్పుడూ నా మాటని ఆలకించి నన్ను వెంబడించండి. చూడండి, జెకర్యా 2:13 చూస్తే, సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసం విడిచి వచ్చుచున్నాడు, ఆయన సన్నిధిని మౌనులై ఉండుడి. ప్రియమైన దేవులారా, ఆయన నివాస స్థలమును విడిచిపెట్టి క్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు. అందుకంటాడు సకల జనులారా, సకల జనులు చెప్తాడు. ఆయన మరి ఇశ్రాయేలు కోసమే రాలేదు, ఆ యొక్క గోత్రముల వారి కోసమే యేసుప్రభు రాలేదు. సృష్టికర్త అయిన దేవుడు మానవుడిగా సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసమును విడిచి, ఎక్కడ ఆయన నివసిస్తున్న పరలోకము పరిశుద్ధమైన నివాసం, అది పవిత్రమైన నివాసం, పాపము లేని నివాసం, అది పరలోక రాజ్యము. ఆ నివాసమును విడిచి వచ్చుచున్నాడు, ఆయన సన్నిధిని మౌనులై ఉండండి. అనేక యెహోవా ఈ భూమి మీదకి వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. సృష్టికర్త అయిన దేవుడు ఆనాడు అబ్రహాము దగ్గరకు వచ్చిండు, ఆనాడు మోషే ఆ యొక్క నోవహు దగ్గరకు వచ్చిండు, ఆనాడు మోషే దగ్గరకు వచ్చిండు, మాట్లాడిండు, వారికి బోధించిండు, వారు ఏం చెయ్యాలో చెప్పిండు. అదే కాదు, నానా సమయాల్లో సందర్భాల్లో తన భక్తుల యొద్దకు వచ్చి ఆయన మాట్లాడిండు, మనుషుల్లాగా వచ్చి ఆయన మాట్లాడిండు. ఆదాముతో వచ్చి ఆదాము దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడిండు. అనేక సందర్భాల్లో ఆయన తన పరలోకమును విడిచి, నివాసాన్ని విడిచి మానవుడిగా వచ్చిండు. అయితే ఆయన పరిపూర్ణంగా మనుషుల రక్షణ కోసమై, మనుషుల పాప క్షమాపణ కోసమై తన రక్తాన్ని చిందించాలంటే నేను ఒక మానవుడిగా వెళ్ళాలని ఆయన పరిశుద్ధ నివాసమును విడిచి ఆయన భూలోకానికి వచ్చాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు. యేసుక్రీస్తుకు వచ్చిన ఆయన సన్నిధిని మౌనులై ఉండండి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి.
మీ నోటికి వచ్చినట్టు మాట్లాడకండి. మీ ఆలోచనకు వచ్చిన ఇష్టం వచ్చిన కార్యాలు చేయకండి. మీ కంటికి కనబడిన కార్యాలను చేయడానికి ఇష్టపడకండి. మీ నోటికి వచ్చిన మాటలు మాట్లాడకండి. దేహము నాది, నా శరీరంతో నేను ఏదైనా చేస్తానని నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించొద్దు. నేను ఎక్కడికైనా వెళ్తా, ఏ స్థలానికి నడిచిపోతా, అన్యజనుల ఆచారాలు ఆచరించడానికి వెళ్తా, లోక సంబంధమైన క్రియల్లో పాల్గొంటా, తింటా, త్రాగుతా, సుఖభోగాలు అనుభవిస్తా, వ్యభిచారిగా జీవిస్తా, మోసగానిగా జీవిస్తా, అబద్ధికుడిగా జీవిస్తా, అన్యాయస్తుడిగా జీవిస్తా అని ఒకవేళ నీవు తలంచుకుంటున్నావేమో, మౌనులై ఉండండి. ఆయన సన్నిధిని మీరు మౌనులై ఉండండి. ఆయన సన్నిధిని మౌనులై ఉండండి. కనుక నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించొద్దు, మీ ఇష్టం వచ్చినట్టుగా జీవించొద్దు, మీకు ఇష్టం వచ్చినట్టుగా మరి ప్రవర్తించి దేవుని ఉగ్రతకు మీరు లోబడొద్దు. అందుకే యోబు గ్రంథంలో ఒక మాట ఉంటుంది. యోబు గ్రంథము 22 అధ్యాయము 22 వచనం చూస్తే, ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము. దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఆయన నోటి మాటలను అవలంబించు. ఆయన నోటి నుంచి వచ్చే మాటలు పవిత్రమైనవి, అవి పరిశుద్ధమైనవి, మనుషులకు మేలు చేసేటివి, మనుషులను ఆదరించేటివి, మనుషుల్ని ఓదార్చేటివి యేసయ్య మాటలు. ఎప్పుడు ఏ మనిషికి బాధ కలిగించేటివి కాదు యేసయ్య మాటలు. అందుకే ఇక్కడ అంటాడు భక్తుడు, ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటల్ని హృదయంలో ఉంచుకొనుము, సర్వశక్తిని వైపు నువ్వు తిరిగిన ఎడల నీ యొక్క గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గుడారము నీ దేహము, ఆత్మ నివసించే గుడారం ఇది. ఈ గుడారములో ఉన్నటువంటి దుర్మార్గమును దూరముగా తొలగించు, అప్పుడు నువ్వు అభివృద్ధి పొందుతావు. ఆయన నోటి ఉపదేశమును అవలంబించు. ఆయన నోటి మాటలు చెప్తా ఉన్నాడు. ఆయన మాటలు నీ హృదయంలో ఉంచుకో. నీ హృదయంలో ఉంచుకున్నప్పుడు, నీ హృదయంలో ఉంచుకోవాలి అంటే నువ్వేం చేయాలా? నీ యొక్క దేహం అనే గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నువ్వు అభివృద్ధి పొందుతావు. నువ్వు అభివృద్ధి పొందాలంటే, నువ్వు ఆశీర్వదింపబడాలంటే, నువ్వు వర్ధిల్లాలంటే, నీ జీవితంలో మరి గొప్ప ఆశ్చర్యకార్యాలు చూడాలంటే, నువ్వు అడిగింది నువ్వు పొందాలి అంటే నీ యొక్క గుడారము అనగా ఈ దేహం అనే గుడారములో ఉన్న ఆ దుర్మార్గమును తొలగించుకో. అప్పుడు నువ్వు అభివృద్ధి పొందుతావు, ఆశీర్వదింపబడతావు. అందుకే యెషయా గ్రంథంలో కూడా ఒక మాట ఉంటుంది. 45వ అధ్యాయంలో చివరిగా 45వ అధ్యాయము 40 అధ్యాయం 23 వచనం చూస్తే, నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడని ప్రమాణం చేయుననియు నేను నా పేరిట ప్రమాణం చేసినాను. నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది. కనుక ఆయన యొక్క నోటిలో నుంచి నీతి మాటలే, నీతిగల నా నోటి మాట బయలుదేరి ఉన్నది, అది వ్యర్థము కానేరదు. కనుక దేవుని నోటి నుంచి వచ్చిన మాట ఏది కూడా వ్యర్థము కాదు. ఆయన మాటలు పరిశుద్ధమైనవి, అవి నెరవేర్చబడతాయి. దేవునికి ఏ వాగ్దానం అయితే ఇస్తుండో ఆ సమయంకి, ఆయన ఇచ్చిన సమయానికి ఆ వాగ్దానం నెరవేరుస్తాడు. ఆయన విధిని నువ్వు అవలంబించాలి, ఆయన నిర్ణయించిన విధిని నువ్వు అనుసరించాలి. అట్టి జీవితాన్ని నీ జీవితంలో కొనసాగించుకోవాలి. ఒకవేళ క్రైస్తవుడు పుట్టి క్రైస్తవ నామమును ధరించుకొని, క్రీస్తు నామమును ధరించుకొని ఇంకా ఈ యొక్క లోక సంబంధమైన పాపపు క్రియలకు బానిసమైనవా? ఈరోజు నీతో మాట్లాడుతూ ఉండే యేసు ప్రభు, నీ జీవితాన్ని సరి చేసుకో, నీ ప్రవర్తన సరి చేసుకో, నీ అంతరాత్మను సరి చేసుకో, నీ యొక్క దేహమైన గుడారం నుంచి దుర్మార్గమును తొలగించుకో. నేను అభివృద్ధి పొందట్లేదు, నా జీవితంలో ఏ మేలు కలగట్లేదు అంటే నీ బ్రతుకు మారలేదు, నీ మనస్సు మారలేదు, నీ నోటి మాటలు మారలేదు, నీ కన్నుల చూపులు మారలేదు, నీ అంతరాత్మ మారలేదు, నీ యొక్క ఆలోచనలు మారలేదు. ఈరోజు సరి చేసుకో, తప్పకుండా దేవుడు నిన్ను అభివృద్ధి పరుస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభువా, నీ పవిత్ర పాదములకు వందనములు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు తండ్రి, వారి యొక్క జీవితంలో నాయన నీ మాటలను నీ ఉపదేశమును అంగీకరించి వాటి ప్రకారం జీవించడం సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. దయచేసి క్రొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు కలుసుకుందాం. అందరికి వందనాలు. ఆమేన్.